హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయం 6-7 వచనాలు కలిపి ఉన్న ఎవరైనా చదువుతారా? విశ్వాసము లేకుండా దేవుడికి ఇష్టుడై ఉండుట అసాధ్యము. దేవుని యొద్దకు వచ్చేవాడు ఆయన ఉన్నాడనియు తన్ను ఎతుకు వారికి ఫలము దయచేయవాడనియు నమ్మవలెను గదా. విశ్వాసమును బట్టి నోవహు అది వరకు చూడని సంగతులను గూర్చి దేవుని చేత హెచ్చరింపబడి భయభక్తులు గలవాడై తన ఇంటి వారి రక్షణ కొరకు ఒక వాడను సిద్ధము చేసింది. ఆగు. అందరికీ నా వాయిస్ క్లియర్గా ఉందా? వినబడుతుందా? సరే, రాయబడిన మాటలు మీరు జాగ్రత్తగా ఆలోచిస్తే నోవహు కుటుంబాన్ని గురించి విశ్వాస వీరుల జాబితాలో చాలా చాలా గొప్ప సంగతులు రాస్తున్నా. నిజానికి 11వ అధ్యాయం కానీ 12వ అధ్యాయం కానీ మనం చదువుతున్నప్పుడు ఆ 11, 12 అధ్యాయాల్ని విశ్వాస వీరుల పట్టిక అంటారు. ఒక మాటలో చెప్పాలంటే బైబుల్ హీరోస్. అలాంటి జాబితాలో ఈ కుటుంబాన్ని తెర మీద తీసుకొస్తుంది. వారి గురించి రాయడమే వింతనుకుంటే వారి గూర్చి రాస్తున్న మరొక మాట, వారు ప్రపంచం మీద జడ్జిమెంట్ డే నాడు నేరస్థాపన చేస్తారంట. ఏ విషయాల్లో వారు నేరస్థాపన చేస్తారు? ఏ సంగతులను బట్టి మన మీద నేరస్థాపన చేస్తారు? ఇలాంటి విషయాలన్నీ మనకు అర్థం కావాలి అంటే ఖచ్చితంగా సందర్భం ఏం జరిగిందో మనం చూడాలి. ఏం జరిగింది? లూకా గారు రాస్తున్నారు చూడండి. లూకా సువార్త 17వ అధ్యాయం, లూకా సువార్త 17వ అధ్యాయం, లూకా సువార్త 17వ అధ్యాయం 26వ వచనం నుంచి చదవండి. లూకా సువార్త 17వ అధ్యాయం 26వ వచనం నుంచి. నోవహు దినముల్లో జరిగినట్టు మనుష్య కుమారుని దినములలోనూ జరుగును. నోవహు వాడలోనికి వెళ్ళిన దినము వరకు జనులు తినుచు త్రాగుచు పెండ్లాడుచు పెండ్లు కీయబడుచు నుండిరి. అంతలో జలప్రలయం వచ్చి వారందరినీ నాశనము చేసింది. నోవహు కుటుంబాన్ని ఎందుకు దేవుడు అంత పొగుడుతూ ఆ పరిశుద్ధుల సహవాస పట్టికలు ఎందుకు రాశాడంటే, వారు బతుకుతున్న కాలానికి ఈరోజు సమాజం ఎంత చెడిపోయిందో ఆ రోజు కూడా అంతకు మించే చెడిపోయింది. ఆ రోజు ఎలాంటి పరిస్థితుల్లో అయితే చెడిపోయిందో ఈ రోజు కూడా అలాంటి పరిస్థితుల్లోనే పక్కాగా చెడిపోయి కూర్చుందని.
అంటే వాళ్ళు ఏమి నేరస్థాపన చేస్తారంటే బైబిల్ చెబుతుంది, మీరు ఎందుకు పాడైపోయారా అని ఎవరినైనా అడిగితే వాళ్ళు ఏమంటారంటే, మా ఊరు మంచిది కాదండి అన్నారు. నువ్వు ఎందుకు చెడిపోయావురా అని అడిగితే ఈవిడ అన్నట్టు, మా ఫ్రెండ్స్ మంచోళ్ళు కాదండి అన్నారు. నువ్వు ఎందుకు పాడైపోయారంటే మా సంఘం కూడా అలాగే ఏడిసిందండి అన్నారు. ఇలాంటి మాటలు మాట్లాడే వాళ్ళందరికీ పళ్ళు రాలగొట్టేసే మాట ఏంటి చెప్పిన, నోవహు చుట్టూ ఉన్న సమాజం అంతా చెడిపోయినా వాళ్ళ కుటుంబంలో ఒక్కడు కూడా పాడవలేదు, ఒక్కరు కూడా పాడవలేదంట. వాళ్ళు ఎంత బాగా దేవుని నీతిని జరిగిస్తున్నారు చూడండి. ఎలాంటి విషయాల్లో ఆ కుటుంబం, ఆ రోజు సమాజం పాడైపోయింది. అక్కడ రాస్తున్నాడు ముఖ్యంగా 3 విషయాల్లో దెబ్బతిన్నది. లూకా ఇస్తున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం 3 విషయాల్లో దెబ్బతింది. ఏ విషయాల కొరకు రాస్తున్నాడు? ఒకటి, జనాలు బాగా తింటారంట. రెండోది ఏం చేస్తారట? తినేసి బాగా తాగేసి దొల్లుతారట. ఆ తాగేసి తినేసి దొల్లిన తర్వాత మత్తు ఎక్కువైపోయిన తర్వాత చేసే పనులు ఏంటంటే పిల్లాడుతూ ఉంటారు. నేను అడుగుతాను, ఇదే విషయాలు ఇప్పుడు పాడైపోయి సేమ్ జలప్రలయం ముందుట ఏ సంగతులు అయితే ఉన్నాయో ఇప్పుడు కూడా అవే సంగతులు ఉన్నాయా లేదా? సేమ్ అవే ఉన్నాయి. ఆ రోజు తాగుబోతులు ఉన్నారు, ఈ రోజు తాగుబోతులు ఉన్నారు. ఆ రోజు తిండిబోతులు ఉన్నారు, ఈ రోజు తిండిబోతులు ఉన్నారు. ఆ రోజు తిరుగుబోతులు ఉన్నారు చెప్పండి, ఈ రోజు తిరుగుబోతులు ఉన్నారు. కానీ ఆ రోజు నోవహు ఉన్నాడు చెప్పండి, ఇప్పుడు నోవహు పేరెట్టుకున్న వాళ్ళు ఉన్నారు అంతే. ఈ నోవహు ఏం చేస్తాడంటే బ్రాందీ దాకా పడిపోతాడు. ఆయన ఏం చేస్తాడంటే, ఆయన పేరు అబ్రహాం గారు, నేను ఎంతసేపు సారా ప్యాకుల చుట్టే తిరుగుతాడు. భక్తుల పేర్లు పెట్టుకున్నారు, మీరు చూడండి, భక్తుల పేర్లు పెట్టుకుంటారు. కానీ భక్తుల పేర్లు పెట్టుకుని చేసే పనులేంటి చెప్పండి? భక్తుల పేర్లు పెట్టుకుని వాళ్ళు చేసే పనులు అవే. ఎవరండి ఈవిడ ఎంత పచ్చిబూతులు మాట్లాడుతుందంటే ఆవిడ పేరు శారమ్మ. శారమ్మ నోరిప్పిందంటే ఇంకా తగలడిపోద్ది అంతే. ఇంకా శారమ్మ పేర్లు ఎడతారు, అబ్రహాం పేర్లు ఎడతారు, నోవహు పేర్లు ఎడతారు. పెడుతున్నాను. అప్పుడున్న తాగుబోతులు అంతకు మించే కనబడుతున్నారు, అప్పుడున్న తిరుగుబోతులు అంతకు మించి కనబడుతున్నారు, అప్పుడున్న దరిద్రులు కూడా అంతకు మించి కనబడుతున్నారు. కానీ అప్పుడున్న సమాజంలో చెడిపోకుండా కనబడిన నోవహు లాంటి వారు ఏరి రేరుగా ఉన్నారు. ఏ విషయాల్లో పాడైపోయారు అక్కడ ఎవరు ఇస్తున్నాడు చూడండి లూకా గారు. తినుచు, ఏంటంట జనాలు తినుచు, తింటూ పాడైపోతారంటే తినడమే దేవుడు. కొంతమందికి కడుపే. వాళ్ళ మాటలు ఎలా ఉంటాయి తెలుసా? రే పెళ్ళిలో నువ్వు అది వేసుకోలేదా అన్నారంట. ఏదో గోంగూర పచ్చడి అది వేసుకోలేదురంటే, లేదురంటే వేస్ట్రా ఇంక నీ లైఫ్ చెప్పండి. నా జీవితం, నా పుట్టుక, నా పరమార్థం, నేను నిన్ను శుక్రకణాలు దాటి నా పుట్టుకట గోంగూర పచ్చడి వేసుకోకపోతేనట నా పుట్టుక వేస్తాను. తుంచు కోసం చచ్చిపోయేవాళ్ళు లేరండి.
మీరు చూస్తున్నారో లేదో, మీరు ఎక్కడ చూడండి, ఒకప్పుడు రెస్టారెంట్లు అంటే ఎక్కడో టౌన్ దగ్గర ఉండేవి. ఇప్పుడు రెస్టారెంట్లు అంటే ఎక్కడికి వచ్చే తెలుసా? పల్లెటూరులో కూడా వచ్చేసి. ఒకప్పుడు తినుబండారాలు చిరుతిళ్ళు ఏమంటే ఎక్కడో సెంటర్లు ఉండేవి. ఇప్పుడు ఇదంతా చిరుతిళ్ళే. ఒకప్పుడు ఎప్పుడో పండక్కి బిర్యానీ, ఇప్పుడు లెగిస్తే బిర్యానీ, చచ్చిపోతే బిర్యానీ, పెళ్ళికి బిర్యానీ, మెచ్యూర్ ఫంక్షన్ బిర్యానీ, పుట్టినరోజులకు బిర్యానీ, మాట్లాడితే బిర్యానీ, బిర్యానీ బిర్యానీ. పులిహార ఎప్పుడో మర్చిపోయి. ఏమంటున్నాడు? తిండి తిండి తిండి. ఈ ఫోన్ ఉందా? సోషల్ మీడియా ఉంది, ఇందులో ఫేస్బుక్లో ఉన్నాయి, ఇన్స్టాగ్రామ్స్ ఉన్నాయి, ట్విట్టర్స్ ఉన్నాయి, ఇంకా యూట్యూబ్ ఉంది, గూగుల్ ఉంది, ఇప్పుడు జెమినీ గిమినీ ఏ వచ్చినాయి, ఏ ఏ టెక్నాలజీ వచ్చినాయి, రకరకాలు వచ్చినాయి. ఎన్ని యాప్స్ ఉన్నాయి, అన్నిట్లో బాగా రన్ అయ్యే యాప్స్ లేదా అన్నిట్లో బాగా వైరల్ అయిపోయే వీడియోస్ ఏంటో చెప్పనా? Food videos. ఏ వీడియోలు? ఫుడ్. మీరు చూడండి, జనాలు ఎక్కువ చూసే వీడియోలు ఏంటో తెలుసా? అడవిలోకి వెళ్తే ఎలా వండుకోవాలి, ఎలా వండుకోవాలి, అదో వీడియో. కాలువలో చేపలు పడితే ఎలా వండుకోవాలి, ఎలా వండుకోవాలి, అదో వీడియో. ఆడెవడో ఉంటాడండి ఆ తమిళనాడు, కంగారు కంగారు వండేస్తుంటాడు. అందులో అక్కడెక్కడ మేకను కోసేస్తాడు, అక్కడెక్కడ బిర్యానీ వండేస్తాడు, అక్కడ ఇలా వండేసుకుని ఎన్నో వంపేసుకుని తినేస్తుంటారు. అక్కడే కాలువల దగ్గర వండేసుకోవాలి, పొలాల్లో ఎలా వండుకోవాలి, బయట ఎలా వండుకోవాలి. మీరు చూస్తున్నారు, తిండి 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 వీడియోలు ఎక్కువైపోయినాయి. మీరు చూడండి, జనాలు తిండికి ఎంత ఖర్చు చేస్తున్నారంటే ఈరోజు జొమాటోలు అవి ఇవి ఇంకా పేర్లు నాకు తెలియట్లేదు, ఎన్ని వచ్చాయో, ఎక్కువైపోయాయి. మీరు చూడండి, ఎక్కువైపోయాయి. తిండి కోసం ఎంతైనా ఖర్చు పెడుతున్నారు. అందుకే వ్యాపారాల్లో బాగా లాభాలు వచ్చే వ్యాపారం ఏంటి చెప్పనా? ఫుడ్. మనకి ఇంటి దగ్గర అమ్మా నాన్న నచ్చవు మనకి. ఆ పాసిపోని ఉంటాయి చూసారా, ఆ గరిటెలు అలాగే ఇలా తోమకుండా అలా పడేసి ఆడి సంకల్లో చెమట గారిపోయి అందులో కారిచేసిన అది మనకి ఎంత టేస్ట్గా ఉంటుందో. ఈ టేస్ట్ ఇంకెక్కడ దొరకదు. ఆడి చెమట ఇంకెక్కడ దొరుకుతుంది? అక్కడే దొరుకుతుంది. తిండి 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 తిండి, ఎక్కడ చూడండి తిండి. ప్రజలు ఎంత అప్డేట్ అయిపోయారంటే ఎక్కడ ఉన్న అమెరికాలో ఉన్న పిజ్జా అంటే మనకు తెలియదండి మన వాళ్ళకి. ఎక్కడున్న అమెరికాలో ఉన్న పిజ్జాలు ఎక్కడికి వచ్చాయి, బర్గర్లు ఇక్కడికి వచ్చాయి, ఇంకేమైనా చెప్పండి, ఎక్కడెక్కడో ఫారెన్ ఫుడ్ ఇక్కడ డౌన్లోడ్ అయిపోతుంది. నేను అడుగుతున్నాను, అసలు మన వాళ్ళు తింటున్నారు కదా ఈ చికెన్ పీసులు ఉంటాయి, దాని పేరు కంపెనీ ఏదో ఉంది, కేఎఫ్సి. ఆ కేఎఫ్సి రకరకాలు అంటున్నాను, అందులో ఆ చికెన్ ముక్కలు ఈ చికెన్ ముక్కలు. అసలు మనది ఇది కాదు స్టైల్, మన పితరుల వేరు. ఈ అప్డేట్ ఫుడ్ అంతా ఎక్కడి నుంచి వచ్చింది? అమెరికా నుంచి వచ్చింది.
ఇంకా ఏమొచ్చినాయి? చైనా దేశం నుంచి రకరకాల ఫుడ్లు వచ్చినాయి. చైనా వాడు లిటరల్గా పాములు తింటాడు, లిటరల్గా పాములు ఫ్రై చేసి తింటాడు. వాడు లిటరల్గా వానపాములు ఇలా వాన పడినప్పుడు వస్తాయిగా ఎర్రలో, ఆ వానపాములు ఇలా బయటకు వచ్చినప్పుడు అప్పుడు చాలా మంచిగా ఫ్రై చేసుకుని తింటాడు వాడు. వర్షం పడే ముందు కొన్ని పురుగులు ఇలా వస్తాయా, ఇలా మీద పడతాయిగా పెద్ద పెద్ద రెక్కలు వేసుకుని, ఆ రెక్కల పురుగులు చాలా రేట్ ఎక్కువ అక్కడ. చక్కగా అలా వేపి మసాలా జల్లి అలా ఇస్తే సాయంత్రానికి మరమరాలు తిన్నట్టు తింటారు వాళ్ళు. ఎంతో చక్కటి ఫుడ్ తింటారు. ఎగ్జాక్ట్ మీరు నవ్వకండి, మనం అవే తినాలనుకుంటాం కానీ అలా తినలేక వాటి ప్లేస్లో ఏం తెచ్చామంటే నూడిల్స్ తెచ్చాం. నూడిల్స్ ఎలా వచ్చాయి చెప్పండి? చైనా ఫుడ్ అది. బర్గర్లు పిజ్జాలు ఎక్కడ చెప్పండి? అమెరికా ఫుడ్ అది. ఇండియాలో ఉన్న ఇడ్లీ ఫారెన్ పంపించి, ఇక్కడ ఉన్న పులిహార్లు ఫారెన్ పంపించా, అక్కడ ఎక్కడికి వచ్చే ఇక్కడ ఎక్కడికి వచ్చే, ఎంత తిండి పిచ్చి వచ్చేసిందో. తిండి తిండి తిండి. ఈ తిండి కోసం పెళ్ళిళ్ళలో గొడవలు. ఎంత అవుతుందంటే గొడవ అంటే ఏముంది, ఒగ్గరిటే వేసాడంట, అంత గొడవ. చక్కగా జరిగే పెళ్ళికి పాడు చేస్తారు, చక్కగా జరిగే పెళ్లిలో గొడవ, కూర కోసం గొడవ పెట్టుకుంటారంటే ఇంకేమన్నా తిండి. ఇస్రాయేల్కి ఈ తిండి పిచ్చే, ఇస్రాయేల్కి ఈ తిండి పిచ్చి ఎక్కువైనందుకు అరణ్యంలో రాలిపోయారు. అంటే జలప్రలయంలో వీళ్ళు కొట్టుకుపోవడానికి ప్రధానమైన కారణాల్లో ఒక కారణం ఏంటి చెప్పిన తిండి. తిండి. ఒకప్పుడు బతకడానికి తినేవారు, చెప్పండి, తినడానికి బతుకుతున్నారు. వాడికి ఏమున్నా లేకపోయినా తిండి ఉంటే చాలు. పుట్టించిన దేవుడేంటో, వాడి బతుకు పరమార్థం ఏంటో ఏమీ లేదంటే సోమరోళ్ళు, పనికి మానులు ఎక్కువైపోయి తిండి బోతులు ఎక్కువైపోయారు. ఒకప్పుడు పనికి తగ్గ తిండి తినేవారు, తిండికి తగ్గ పని చేసేవారు, అందుకే ఫిట్గా ఉండేవారు ఊసల్లా. తిండికి తగ్గ పని, పనికి తగ్గ తిండి. ఇప్పుడు తిండి ఎక్కువ చెప్పండి, 19 ట్యాంకులు వచ్చేస్తున్నాయి, ఒకరు ట్యాంకులు. ఆ ట్యాంకులు ఎప్పుడైతే వచ్చాయో నేను మళ్ళీ చెప్తున్నాను, బంపర్ ఆఫర్లు రెడీగా ఉంటే ఎవడికి పొట్టుందో వాడికి రాసి పెట్టుకోండి, మీకు రోగాల త్వరలో బంపర్ ఆఫర్లు దాడి మీద దాడి చేస్తారు. తిండి మళ్ళీ తిండి పిచ్చి అంటే జనానికి ఎవరి పట్టలేదు ఒక విశ్వాసం కానీ ఒక సువార్త కానీ. నా ఒక కుటుంబం వచ్చి దేవుని వాక్యం చెప్తుంటే వాళ్ళకి ఏం నచ్చట్లేదు, కానీ వాళ్ళకి ఏముంటే చాలంట, తిండుంటే చాలంట. ఇంకా ఏమున్నాయి ఆ రోజుల్లో అంటే బాగా తింటున్నారు. రెండోది ఏం చేస్తారంటే బాగా తాగుతారు. బాగా తాగుచు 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 అంటే వాడికి దేవుడు భయము విశ్వాసం ఏమి లేదండి, తాగుచు. తాగేసిన వాళ్ళ మాటలు ఎలా ఉంటాయి చెప్పండి? ఇందాక చెప్పాడు అనుకుంటా అన్నయ్య, తాగేసిన వాళ్ళ మాటలు ఎలా ఉంటాయండి? ఏట్రా ఎక్కువ మాట్లాడు గిల్లు కొనేస్తాను ఏమనుకున్నావు అన్నాడంట. అగిల్లుడు కొనేస్తాడంట.
నాకు ఉద్యోగం వచ్చిన కొత్తలో రాజమండ్రి ర్యాపిడ్ ఫోర్స్లో పనిచేసేవాడిని. ఆ ర్యాపిడ్ ఫోర్స్ సూర్య ప్యాలెస్ ఎదురుగా ఉంటుంది, ఆ పోలీస్ డిపార్ట్మెంట్ పైన, మా డిపార్ట్మెంట్ కొత్త డిపార్ట్మెంట్ పైన ఉండేవాళ్ళం. మా ఉద్యోగ సంస్థ జంగిలీ యూనిఫామ్ వేసుకుని అక్కడ నిలబడి మేము బయటకు చూస్తాం. మాకు డ్యూటీ ఎప్పుడు ఉంటుందంటే బాగా గొడవలు అయితేనే రంగంలోకి దిగుతాం, అప్పటి వరకు వెయిటింగ్, ఆ వెయిటింగ్ లిస్ట్లో ఉంటాం, ఆ పైన ఉన్నాం. నేరుగా పొద్దున్న వాడు వచ్చేవాడు కిందకు తాగుపోతాడు, మా ఆఫీస్ ఎదురుగా వచ్చేవాడు. ఆడొచ్చి ఏమన్నాడు చెప్తున్నా, రోడ్డు మీద నిలబడి, ఎవరు నన్ను కడుతున్నావు రాజధాని నువ్వు అక్కడ? నాకు చెప్పావు నువ్వు, నాకు చెప్పావు చెప్పు, నాకు చెప్పకుండా నువ్వు రాజధాని అక్కడ ఎవడు ఏంటి ఎవరు చెప్తుండే ఇటు చంద్రబాబు నాయుడికి. ఇక్కడుండి చంద్రబాబు నాయుడు ఆ రోజుల్లో ఇక్కడుండి ఆడు చెప్తున్నాడు. అంటే తాగునోడి వ్యవహారం ఎలా ఉంటుందంటే ఆడికి ఒక భయము, బాధ్యత, ఒక పిల్లలు, సంసారం, ఇవేమునవండి. ఆడి పుట్టుక పరమార్థం వాడికి తెలియదు, వాడి జీవిత పరమార్థం వాడికి తెలియదు. వాడు చేసే పనులు ఎంత దరిద్రమైన పనులు ఉంటాయంటే వాడు ఊరికి భూమికి బరువుపోయిపోయినంత పనులు చేస్తాడు. జలప్రలయం ఊరకే రాలేదు, తిండిబోతులు ఎక్కువైపోయినందుకు వచ్చింది. జలప్రలయం ఊరకే రాలేదు, తాగుబోతు సన్నాసిగాళ్ళు ఎక్కువైపోయినందుకు వచ్చింది. జలప్రలయం ఊరకే రాలేదు, తాగేసి సంసారాలను పాడు చేస్తున్న వారు ఎక్కువైపోయినందుకు వచ్చింది. నేను ఎప్పుడో చెప్పింది మీకు చెప్తున్నాను వినండి. ఆ సామెతలు నాకు తెలిసి చదివి ఉంటారు. ఆ సామెతలు కానీ ఆ ప్రసంగ గ్రంథం కానీ మేము చదువుతున్నప్పుడు తాగుబోతు లిస్ట్ వివరించింది. ఏం చేస్తారంటే తాగుబోతులు తాగేసి ఆ మద్యం తాగిన వాడు అల్లరి చేస్తాడు. అల్లరి అల్లరి ఉంటావు చూసారా, పని పాట లేకుండా సాయంత్రం తాగే తిరుగుతాడు. బాగానే కష్టపడతాడు పగలంతా, వచ్చేటప్పుడు ఊగేస్తాడు. వచ్చేటప్పుడు సాయంత్రం 1000 రూపాయలు బాగానే కష్టపడతాడు, సాయంత్రం 500 బాగానే కష్టపడతాడు. మరి అదేం రోగం, ఆ 500 అక్కడే తాగేసి వచ్చేది. తాగుబోతులు ఎక్కువైపోయి నడుతున్న ప్రళయాలు ఊరకేం రావు, గుర్తుపెట్టుకోండి. ప్రళయ.